నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో కొంతమంది భర్తలు భార్యలను చంపుతూ ఉంటే మరికొంతమంది భార్యలు భర్తలను మోసం చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే మాయమాటలు చెప్పి తన భర్త చేత కిడ్నీ అమ్మించిన ఒక మహిళ ఆ డబ్బు తీసుకొని ప్రియుడితో పారిపోయిన సంఘటన పశ్చిమ బెంగాల్లో వెలుగు చూసింది. హౌడా జిల్లాకు చెందిన వివాహిత తమ యొక్క కుమార్తె చదువు, పెళ్లికి కావాల్సిన డబ్బు కోసం కిడ్నీ అమ్మాలని చెప్పి భర్తకు తెలిపింది. అలా చేస్తే కుటుంబానికి ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పి భర్తను నమ్మించింది. భార్య పట్టుబడడంతో చేసేదేమీ లేక తన యొక్క భర్త తన యొక్క కూతురు చదువు కోసం, తన పెళ్లి కోసం మనం చూసుకుంటే తన యొక్క కిడ్నీని 10 లక్షల రూపాయలకు విక్రయించాడు. ఇంట్లో దాచిన ఆ డబ్బు తీసుకొని ఫేస్బుక్ లో పరిచయమైన రవిదాస్ అనే ప్రియుడితో భార్య పరారయ్యింది. బాధితుడి ఫిర్యాదుతో పోలీసులు మహిళ ఆచూకీ వెలికి తీయగా ఆమె తన భర్తతో మాట్లాడడానికి నిరాకరించింది. విడాకులు ఇస్తానని తెగేసి చెప్పింది. తనకు పిల్లలకు న్యాయం చేయాలని చెప్పి బాధితుడు పోలీసులను కోరుతూ ఉన్నాడు. నిజంగా ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఇటువంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారంటే చాలా బాధాకరం. తన యొక్క బిడ్డల భవిష్యత్తు కోసం, తన కూతురు చదువు కోసం, పెళ్లి కోసం మనం చూసుకుంటే తన యొక్క తండ్రి తన యొక్క శరీరంలో ముఖ్యమైన భాగం ఏదైతే ఉందో అందులోని ఒక కిడ్నీనైతే అమ్మడం జరిగింది. నా కిడ్నీ పోయినా సరే నా యొక్క బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి అతనైతే త్యాగం చేయడం జరిగింది. ఆ యొక్క త్యాగానికి ఎటువంటి విలువ కట్టకుండా, నా యొక్క ఎటువంటి విలువ కట్టకుండా, నా సంతోషం నా బిడ్డలు ఎలా పోయినా సరే, నా భర్త ఎలా పోయినా నాకు పర్వాలేదు, కానీ తన యొక్క సుఖం తాను చూసుకొని ఆ యొక్క 10 లక్షల రూపాయలు డబ్బు తీసుకొని ప్రియుడితో అయితే పారిపోవడం జరిగింది. మరి ఇలాంటి వారికి ఎలాంటి శిక్ష వేస్తే బుద్ధి వస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా భారతదేశంలో చూసుకుంటే ఎన్నో ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటివి చూసినప్పుడు చాలా బాధ వేస్తూ ఉంది. నిజంగా ఇప్పుడు ఆ యొక్క భర్త మనం చూసుకుంటే కిడ్నీ పోగొట్టుకొని పిల్లల భవిష్యత్తు ఎలా అని చెప్పేసి భార్య పోయింది, పరువు పోయింది, డబ్బు పోయింది అని చెప్పేసి ప్రస్తుతం నిరాశతో ఉన్నాడు. అతనికి పోలీసులు న్యాయం చేయాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.